Hi friends, welcome to Amma news. కందుకూరులో telecom సంస్థ బిఎస్ఎన్ఎల్ బిల్డింగ్ లీజు వ్యవహారం ఉద్రిక్తతకు దారితీసింది. రెండు వేల ఇరవై రెండులో లీజుకు తీసుకున్న వారు అగ్రిమెంట్కు భిన్నంగా కొందరికి సబ్ లీజుకు ఇచ్చారంటూ బిఎస్ఎన్ఎల్ సంస్థ ఇటీవల అగ్రిమెంట్ రద్దు చేసింది. దాంతో బిఎస్ఎన్ఎల్ అధికారులు మంగళవారం పోలీస్ ఎస్కార్ట్తో బిల్డింగ్లో బాడుగకుంటున్న వారిని ఖాళీ చేయించడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇది తమ నాయకుడిపై కక్ష సాధింపు చర్యనంటూ ycp మండిపడింది.
ఎందుకు మేము మిమ్మల్ని అడ్మిట్ చేసుకోకూడదు అని చెబుతూ వీళ్ళకి నోటీస్ డిపార్ట్మెంట్ అడిగింది. నేను నాకు రైట్ ఉంది, దాని దాని గురించి మాట్లాడినాం. దాని గురించి మమ్మల్ని తప్పదు. అట్ట కాదప్పా, నేను అడిగిందని చెప్తున్నా. నేను ఇదే వెళ్ళమని చెప్పాను కదా.
ఇదిగోండి సార్,
కాగితాలు ఏమున్నాయి చెప్పండి. మీకేమైనా ఆర్డర్ ఇచ్చిందా ఆపమని?
రెడ్ పిటిషన్ వేసింది, రెడ్ పిటిషన్ వేసింది అది చూడండి.
ఏమని చెప్పండి.
కోర్టులో నంబర్ వేయండి నూట ముప్పై తొమ్మిది యాభై ఏడు దీని మీద దీని మీద చూసుకొని చదవండి.
ఏంటి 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 ఇదేంటి? లాయర్ నోటీస్ అండి ఇది. లాయర్ నోటీస్ ఇది.
కోర్టులో కోర్టులో ఉంది
చూడండి, మీరు లాయర్ నోటీస్ పెట్టి కోర్టు ఆర్డర్ అంటే ఎట్లా?
సార్, దీంట్లో కోర్టులో కూడా పెండింగ్ లో ఉంది. నంబర్ చూసుకోండి, కొట్టి చూసుకోండి మీరు ఆన్లైన్ లో.
నేను నేను ఎందుకు చూసుకుంటాను? నువ్వు లాయర్ నోటీస్ నువ్వు లాయర్ నోటీస్ ఇచ్చేసి నాకు కోర్టు ఆర్డర్ అంటే నేను
లేదా మీరు చెప్పారు కదా ఇప్పుడు.
సార్ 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 అతను లాయర్ నోటీస్, లాయర్ నోటీస్ కాదు.
ఏమో ఇప్పుడు డెమాలిషన్ చేయట్లేదు ఇక్కడ. విషయం వినండి చెప్తాను. విషయం వినండి, అర్థమైంది నాకు. విషయం వినండి, డెమాలిషన్ కాదు ఇక్కడ. అవునా? నువ్వు ఏదైనా కోర్టు రీఓపెన్ చేసుకో, లేదు కమిషనర్ గారితో మాట్లాడి రీఓపెన్ చేసుకో. మీరు అన్నట్టు డెమాలిష్ అయితే అయ్యా ఇంకా రేపు అవకాశం లేదు అనుకోవచ్చు, కానీ డెమాలిషన్ కాదు కదా.
నీకు వాడు షాప్ లోంచి తీసిన తర్వాత ఆ షాప్ వాడు వచ్చి మళ్ళీ ఎందుకు పెడతాడు సార్?
జస్ట్ వాస్తవ వాస్తవాలు ఎందుకంటే వినండి, సబ్జెక్ట్ కూడా ఇప్పుడు డిఫాల్టర్ ఎవరైతే బిఎస్ఎన్ఎల్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకొని మేము సీజ్ చేస్తున్నామంటే మీరు చేసుకున్న తర్వాత వచ్చారు వాళ్ళు.
దానికి గుడ్ will పోద్ది కదా.
అవునా?
చేసుకోమని మాకు చెప్పకుండా చేసుకోమని ఎట్లా చెప్తారు సార్ వాళ్ళు?
అరే ఏమండి, ఎవరికి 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 వాళ్ళకి
వాళ్ళు ఆథరైజ్ వాళ్ళకి లెటర్ ఇచ్చిందారా బిఎస్ఎన్ఎల్ వాళ్ళు, మీ ఇష్టం మీ సీజ్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి ఏమైనా ఇచ్చారా? మున్సిపాలిటీ వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి సార్ నేను అంటుంది.
నేను ఆ కరెస్పాండింగ్ మున్సిపల్ కమిషనర్ చెప్ప.
వాళ్ళు ఇచ్చారు వాళ్ళకి నోటీస్, మేము సీజ్ చేసుకుంటామని చెప్పేసి. సరే మాకేం సంబంధం లేదని
వాళ్ళేం వీలేదు కదా చేయమని చెప్పి.
ఇప్పుడు అడ్మిషన్స్ అంతా కూడా అడ్మిషన్స్ మున్సిపల్ కమిషనర్ అడగండి, మీరు ఇల్లీగల్ గా ఎందుకు మూసారని అడగండి ఆయనకు.
మీరు చేసుకోండి, వాళ్ళు కూడా లెటర్ ఇవ్వాలిగా.
కమిషనర్ ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి వచ్చిన వాళ్ళే కదా సార్ మనం అడిగింది.
వాళ్ళు సమాధానం చెప్తారులే సార్, ఇది పొలిటికల్ పద్ధతి జరుగుతుంది.
ఉద్యోగం చేశారు. సరే అట్ట అనుకుంటే మీరు కూడా ఇక్కడ రాకూడదు కదా, వాళ్ళ మీద పెట్టేటప్పుడు మీరు ఎందుకు వస్తున్నారు? మీకు సంబంధం లేదు కదా.
డిపార్ట్మెంట్ మీది, డిపార్ట్మెంట్ తరపున వచ్చావు జై నువ్వు.
సార్ వాళ్ళు ఇచ్చారు కదా, వీళ్ళు ఇచ్చారు కదంటే ఒక మీ డిపార్ట్మెంటా కాదా?
మీరు రాకూడదు. మేము అగ్రిమెంట్ కట్టిన డబ్బులు ఏడు లక్షల చిల్లర
మీ డిపార్ట్మెంటా కాదా?
ఉండవా? ఆగా ఉండవా సుల్తాను.
మీ దగ్గరే ఉన్నాయి.
మాకు పెనాల్టీ ఎంత వేస్తావు?
మాకేం డబ్బులు రిటర్న్ ఇలా టర్మినేషన్ మాకేం చేయలే.
పెనాల్టీ ఎంత వేస్తావు? అమౌంట్ లేకుండా ఎంత అయితే అంత పెనాల్టీ తీసుకుంటావా? తీసుకోవుగా. పెనాల్టీ ఎంత కాగితం నోటీసు.
నోటీస్ ఇవ్వచ్చు కదా, అది ఏమి
నోటీస్ ఏంటి పెనాల్టీ
ఈ పెనాల్టీ కట్టదమో
లేకుండా మీ పాటికి మీరు
రికార్డెడ్ రికార్డెడ్ ఏదైనా ఉంటే వాళ్ళు అడిగిన దానికి రికార్డెడ్ ఇవ్వండి.
కట్టలేమో రికార్డ్ ఇండి మీరు మూసేసుకోండి.
నడు నడు.
ఆ రికార్డ్ వేసుకొని మూసుకోండి.
రికార్డు ఇచ్చి మూసేసుకోండి మీరు.
ఇప్పుడు మీరు మాకు రికార్డెడ్ గా ఇవ్వండి, వాళ్ళకు కూడా రికార్డెడ్ గా మీరు వచ్చింది.
ఇచ్చేసి
అది మీరు క్యాన్సిల్ చేస్తాము, వైలేషన్ అయ్యిందని చెప్పేసి మీరు వాళ్ళకి నోటీస్ మాత్రమే కదా సర్వ్ చేసింది, టెర్మినేషన్ కాలేదు కదా. టెర్మినేషన్ ఇప్పుడు మీరు ఇచ్చిన నోటీస్ మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టు మీకు వాళ్ళు వాళ్ళు తీసుకున్న చర్యలు కరెక్ట్ అని చెప్పేసి మీకు ఏమైనా ఇచ్చిందా లేదా?
కలిసి అయినప్పుడు పిలిచి మేము ఇచ్చిన మా అగ్రిమెంట్ డబ్బులు మాకు కట్టి ఇయ్యాలి కదా.
మీరు వైలేషన్ చేశారు కాబట్టి మీకు రైట్ లేదని వాళ్ళకి ఏమైనా చెప్పిందా? చెప్పలేదు కదా. అదేంటి సార్ కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదంటున్నారు మీరు?
అరే మీ హక్కు తీసుకుని మాట్లాడండి.
మీ హక్కు ఉంటే మీరు వెళ్ళండి, మేము కాదనట్లేదు, వాళ్ళు కాదనట్లేదు కదా.
ఇప్పుడు కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదంటే మీరు కోర్టుకు వెళ్ళకూడదు అని చెప్పేసి మాకు నోటీస్ ఇవ్వండి, దాని మీద మేము ఆలోచించుకుంటాము.
ఇప్పుడు వైలేషన్ ఉందా లేదా? అయిపోయింది కదా.
అవన్నీ ఏం లేకుండా మీరు ఏకదమ్మున మీరు వచ్చి ఈ విధంగా చేయటం కరెక్టా?
ఏ కాల్స్తే అటు మీరు మూసేపేస్తారు.
మీరు టెర్మినేషన్ నోటీస్ ఇచ్చారు, దాని మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ టెర్మినేషన్ నోటీసు మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
మీరు మాట్లాడండి జై గారా, జై గారా, మీరు జై గారా, జై గారా మాట్లాడండి.
వాళ్ళు ఇప్పుడు ఆ నోటీస్ మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ఏమైనా మీకు ఏమైనా వాళ్ళు వాళ్ళు వైలేషన్ చేశారు కాబట్టి మేము దానికి
ఏదో సమాధానం చెప్పండి. సమాధానం చెప్తావా మాకు?
అప్పుడు వీళ్ళు అడగాల, వీళ్ళు అడగాల, వీళ్ళు అడగాల.
ఇప్పుడు వీళ్ళకి రోజు ఎంత ఖర్చు ఉండవా?
అది
ప్రతి షాపులు పది ఎనిమిది షాపులు పెట్టుకున్నారు.
వాళ్ళ షాపులో ఉన్నారు, వాళ్ళు మాట్లాడి వస్తారు, వాళ్ళ సరుకులు పోయినాయని మీరు
డబ్బులు కట్టింది వీళ్ళు,
ఉండవా?
చెప్తారా?
నువ్వు అరవై కాదు, నువ్వైనా మాట్లాడు, నేనైనా మాట్లాడతాను.
నోటీస్ ఇచ్చింది వీళ్ళు, నోటీస్ ఇచ్చింది వీళ్ళు.
ఇదిగో ఎనిమిది షాపులు పెట్టుకుని ఉన్నాడు, ఒక్కొక్కడు ఐదు పది లక్షలు పెట్టుకున్నాడు.
తొమ్మిది
మొత్తానికి ప్రాపర్టీ షూట్ రేపు ఇప్పుడు అతను
వాళ్ళ మీద అడ్డుపడతారు. పోలీసు వారు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, చేయాల్సిన పని లేదు కదా.
అయిపోయింది
ఉద్యోగం సార్, ఉద్యోగం అని చెప్పి మీరు
మీరు ఆటంకం కలిగి వాళ్ళ సమాధానం వాళ్ళే చెప్పితే మేము డబ్బులు కట్టుకోండి, వాళ్ళు అడగండి.
ఇప్పుడు
మీరు
సార్ మాది కాబట్టి మాది కాబట్టి మావాడున్నాడు
సార్ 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 అతను కూడా ఉన్నాడు, అతను కూడా
ఏంటి
అది
ఉన్నాడు.
నీ సమస్య ఉంటే మాట్లాడు.
ఇచ్చాము, చాలా నాలుగైదు సార్లు ఇచ్చాము. తర్వాత వాళ్ళు టెర్మినేషన్ చేశారు. టెర్మినేషన్ అగ్రిమెంట్ టెర్మినేషన్ చేశాము మేము, మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. మేము బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి నోటీస్ ఇచ్చాము, మీరు చేయట్లేదు వర్క్, మేము సీజ్ చేస్తున్నామని నోటీస్ ఇచ్చాము. నోటీస్ ఇచ్చే ఇక్కడికి వచ్చాము. కావాలంటే బిఎస్ఎన్ఎల్ వాళ్ళని అడగండి మీరు వెళ్ళి.
మీకు వాళ్ళకి ఇచ్చారు, మీరు వాళ్ళు మాకు ఇలా
నోటీస్ ఇచ్చాడు.
మేము బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఏంటంటే ఏంటంటే బిఎస్ఎన్ఎల్ వాళ్ళది
వాళ్ళకి ఇచ్చారు, మీరు మాకు ఇలేదు కదా.
ఉండవా? ఆగవా?
మీకు మాకు సంబంధం లేదు. అగ్రిమెంట్లు మీరు ఏం చేస్తున్నారో మాకు సంబంధం లేదు. బిఎస్ఎన్ఎల్
సమాధానాన్ని మీరు రావద్దు, మీకు సంబంధం లేదు
ఉండు, ఉండవా? ఆగవా?
ఆగండి, చెప్పేది నేను చెప్పేది అగ్రిమెంట్లు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు మీరు ఎవరో చేసుకోండొచ్చు, అది మాకు సంబంధం లేదు.
ఇప్పుడు బిఎస్ఎన్ వాళ్ళకి నోటీస్
మేము బిఎస్ఎన్ఎల్ నోటీస్ ఇచ్చాం, సీజ్ చేస్తామని. వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, సీజ్ చేస్తున్నాం. అది
కాంట్రాక్ట్ తీయాలి కదా మీరు.
మేము ఎందుకు ఇస్తాము?
మీరు ఇవ్వాలి కదా.
మీరు అగ్రిమెంట్ చేసినప్పుడు ఆగండి, మీరు అగ్రిమెంట్
ఈయనప్పుడు మీరు ఎందుకు రావాలి? ఇప్పుడు వాళ్ళకి ఇచ్చారు,
వేణుగోపాల్ రెడ్డికి వేణుగోపాల్ రెడ్డికి ఇవ్వాలి కదా.
వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు అడగండి వాళ్ళు.
మేము దాని మీద కోటి యాభై లక్షలు మేము ఇన్వెస్ట్మెంట్ డబ్బులు పెట్టున్నాం. మమ్మల్ని అనాథలు చేసి మమ్మల్ని రోడ్డు మీద లాగుతున్నారు మా జీవితాలంతా. పోలీస్ శాఖ నుండి వాళ్ళు మున్సిపాలిటీ శాఖ కానీ ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఎవరో రాజకీయ ఒత్తిళ్ళు వాళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళు చేస్తా ఉన్నారు ఇదంతా. వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టకుండా రేపు కోర్టుకు లాగుతాం తప్పకుండా. మొత్తాన్ని మేము కోర్టుకు లాగుతాం. ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చిన అధికారులు మొత్తాన్ని కూడా వాళ్ళు ఇష్ట ప్రకారం చేస్తే వాళ్ళు ఏమైపోవాలి? షాపుల వాళ్ళందరూ ఎవరైనా వాళ్ళు వాళ్ళు మనస్తాపం చేసి ఏమైనా చేసుకుంటే ఎవరు దానికి హామీ? పోలీస్ శాఖ వాళ్ళు ఇస్తారా, మున్సిపల్ శాఖ వాళ్ళు ఇస్తారా? ఎవరో ఒకరిక్కడ అందులో జరిగిన వాళ్ళు మొత్తం వాళ్ళు మనస్తాపానికి గురయ్యి ఎవరైనా ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరు చేయాలి వాళ్ళు? వాళ్ళకి మేము అందరికీ నెల నెల డబ్బులు కడతాను. వాళ్ళకి మాకు ఎటువంటి డెరివేషన్ లేవు. వీళ్ళు కావాలని చెప్పి బిఎస్ఎన్ఎల్ మేము నోటీస్ ఇచ్చాం, సీజ్ చేస్తామని చెప్పి వాళ్ళ ఇష్ట ప్రకారం బిఎస్ఎన్ఎల్ నోటీస్ పంపించామని చెప్పి వాళ్ళు వచ్చి సీజ్ చేస్తా ఉన్నారు. అసలు మున్సిపాలిటీ వాళ్ళకి ఏం సంబంధం అని చెప్పి అడుగుతా ఉన్నాం. వాళ్ళకి సీజ్ చేసే అధికారం ఉంటే మాకు లెటర్ ఇచ్చి కాగితం ఇచ్చి ఈ ప్రకారం చేస్తున్నామంటే మా కాగితం ఏమని చెప్పి అడుగుతున్నాం. ఏమీ లేకుండా వాళ్ళు పోలీస్ బలగాలను తీసుకొచ్చి వాళ్ళు ఇష్ట ప్రకారంగా రౌడీజం చేస్తే వాళ్ళు అందరినీ ఇంతమంది వ్యాపారస్తులు మొత్తాన్ని కూడా ఖాళీ చేయించి భయభ్రాంతులు చేసి మొత్తం బయట వేసేసి వాళ్ళు సీజ్ చేస్తా ఉన్నారు. షాపులు.
మొత్తం రోడ్డు పాలు చేసేసారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.